నేపాల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఆ దేశంలో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడంపై మంత్రి నారా లోకేష్ దృష్టి సారించారు. అనంతపురం పర్యటనను రద్దు చేసుకున్న మంత్రి సచివాలయంలోని రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్లో అధికారులతో సమావేశమయ్యారు. నేపాల్లోని వివిధ ప్రాంతాల్లో చిక్కుకున్న వారి వివరాలను ఏపీ భవన్ అధికారులు వివరించారు. ఇప్పటి వరకు రెండు వందల పదిహేను మంది తెలుగువారు నేపాల్లో చిక్కుకున్నట్టు ప్రాథమిక సమాచారం ఉందన్నారు. తెలుగువారిని సురక్షితంగా తీసుకొచ్చేందుకు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేయాలని మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. అక్కడ వారు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా తక్షణ సహాయం అందించాలని స్పష్టం చేశారు. తెలుగువారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడంపై వివిధ అధికారులకు బాధ్యతలు అప్పగించారు. ప్రతి రెండు గంటలకు నేపాల్లో చిక్కుకున్న వారి క్షేమ సమాచారం తెలుసుకోవాలని సూచించారు. నేపాల్లో చిక్కుకున్న కొంతమంది తెలుగువారితో వీడియో కాల్లో లోకేష్ మాట్లాడారు. సూర్యప్రభ అక్కడ ఉన్న పరిస్థితిని వివరించారు. ముక్తినాథ్ దర్శనానికి వెళ్లి ఒక హోటల్లో చిక్కుకున్నామని తెలిపారు. హోటల్ నుంచి బయటకు రావద్దని, ప్రతి రెండు గంటలకు ఒకసారి మీతో అధికారులు సంప్రదిస్తారని లోకేష్ వారికి ధైర్యం చెప్పారు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సురక్షితంగా రాష్ట్రానికి తీసుకొస్తామని లోకేష్ భరోసా ఇచ్చారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారి కోసం ఆర్టీజీఎస్లో కాల్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఎవరైనా సున్నా ఎనిమిది ఆరు మూడు రెండు మూడు ఎనిమిది ఒకటి సున్నా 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 నంబర్లో సంప్రదించవచ్చని తెలిపారు.